హాయ్ గైస్, ఈరోజు వీడియోలో వచ్చేసి 1 గ్రాము గోల్డ్తోనండి, అంటే బంగారం 916 బంగారంతో మనం బ్రాస్లెట్ అనేది ఎలా రెడీ చేయాలన్నది అయితే నేనైతే మీకు వివరంగా అనేది చూపిస్తానండి. నోటుతో చెప్పను, చూపిస్తాను క్లియర్గా. మీరైతే మిస్ అవ్వకుండా చూడండి. మీరు ఎవరికైనా బర్త్డే గిఫ్ట్ అంటే బర్త్డే గిఫ్ట్ అంటే మీ చెల్లికి, అక్కకి, మ్యారేజ్ అయిన వాళ్ళకైతే ఇవ్వచ్చండి. నెక్స్ట్ వచ్చేసి మీరు ఎవరికైనా ప్రపోజ్ చేయాలి, కన్ఫామ్గా మీరు ఆ అమ్మాయిని మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటే కనుక ఇలా బ్రాస్లెట్ అయితే చేసివ్వండి. కంపల్సరీ నో అయితే చెప్పదండి. అంటే వాళ్ళకి అర్థమవుతుంది వీళ్ళు మన లైఫ్లోకి హార్ట్ఫుల్గా తీసుకుంటున్నారు అనేసి. చాలా అంటే చాలా స్పెషల్గా ఉంటుందన్నమాట ఈ గిఫ్ట్ అయితే ఇవ్వడం వల్ల. నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే దీనికి నేను 20 డీడీ బాల్స్ అనేవి తీసుకుంటున్నానండి. మనకు అవి గ్రామ్కి 0 సైజ్ డీడీ బాల్స్, గ్రామ్కి 20 బాల్స్ అయితే వస్తాయి. నేను మీకు ప్రతిదీ చాలా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో అయితే చేస్తాను. Let's go the video. Guys చూడండి, ఇవేనండి 0 సైజ్ బ్లాక్ బీడ్స్ అండి. ఇవి ఏంటంటే మనకి గోల్డ్ షాప్స్లో అన్న మామూలు ఫ్యాన్సీ షాప్లో కూడా అవైలబుల్గా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇవి డీడీ బాల్స్ అండి. ఇందులో మనకి డిఫరెంట్ సైజెస్, డిఫరెంట్ అంటే పంప్కిన్ మోడల్స్ కూడా ఉంటాయండి. పంప్కిన్ మోడల్ ఉంటుంది, ఫుట్బాల్ టైప్ ఉంటుంది. నెక్స్ట్ ఇవి వచ్చేసి మనకి ఇలాగా షేడ్స్ వస్తూ ఉంటాయండి. నేనైతే షేడ్స్లో ఉన్నవి కొంచెం షైన్ అయ్యే టైప్ అయితే తీసుకున్నాను. వీటిని థిక్నెస్ బట్టి 20 are 18 అయితే వస్తాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఏంటంటే రోల్డ్ గోల్డ్ అండి. అంటే మీకు 1 గ్రామ్ గోల్డ్ అంటారు కదా, అలాగా గిల్ట్ అనమాట. అదైతే 916 గోల్డ్ అయితే కాదు, రింగు హుక్కుని. నెక్స్ట్ వచ్చేసి నేను బ్లాక్ బీడ్స్ కదా గుచ్చుతున్నానని చెప్పేసి బ్లాక్ నైలాన్ థ్రెడ్ అయితే తీసుకున్నానండి. ఇది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మీకు నేను చూపిస్తాను చూడండి. చూసారు కదా, నా వేల్ని బిగించి చూపిస్తున్నాను. నా వేలన్నా కోసుకుపోవాలి తప్ప థ్రెడ్ అయితే తెగదు. ఇలాంటి థ్రెడ్ని నేనైతే డబల్ థ్రెడ్ తీసుకుంటానండి, స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి. చూడండి, అంగోండి, డబల్ థ్రెడ్ తీసుకుని మీకైతే చూపిస్తున్నాను. గైస్, ఈ వీడియో మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకు మీరే ఈ బ్రాస్లెట్ అనేది చేసుకోవచ్చండి. ఇది వచ్చి నేను ఫ్యూజ్ వైర్ అయితే తీసుకుంటున్నాను. ఎందుకంటే మీ దగ్గర సూది ఉంటే సూది యూజ్ చేయండి. నాకేంటంటే హ్యాండ్ అనేది కొంచెం చాలా డెలికేట్గా ఉంటుంది, అస్తమానం సూది గుచ్చుకుపోతూ ఉంటుందండి ఇలా బీడ్స్ చేసేటప్పుడు. అందుకనే నేనైతే ఈ వైర్ అనేది తీసుకుంటాను. నా హ్యాండ్ సైజ్ చూసుకుంటున్నానండి. నేను నా హ్యాండ్ సైజ్ కన్నా కొంచెం పొడిగే తీసుకుంటాను. మళ్ళీ కావాలంటే మనం కట్ చేసుకోవచ్చు, అదే చిన్నదైపోతే చాలా కష్టమైపోతుందండి, మళ్ళీ గుచ్చాలి ఇంకొకటి. ఇది ఏంటంటే ఫస్ట్ రింగ్ అనేది నేనైతే గుచ్చేస్తున్నాను, నాకు అలవాటు ఉంది కాబట్టి. మీకు నెక్స్ట్ టైం చేసేటప్పుడు ఇంకా ఈ వైర్ అనేది గుచ్చకుండా కూడా ఎలా గుచ్చాలనేది చెప్తాను. అంటే మీకు ఎక్స్పీరియన్స్ ఉండదు కాబట్టి మళ్ళీ ఇన్ కేస్ ఒక్కొక్కసారి మన సైజు ఒక 2 or 3 beads గుచ్చాల్సి వస్తుందండి, అప్పుడు మీకు ఇబ్బంది అవుతుంది. మీరైతే ఫస్ట్ రింగ్ గుచ్చకండి, జస్ట్ ఒక ముడి అనేది వేసేసుకుని దానికి మీరు ఏంటంటే బీడ్స్ అనేవి గుచ్చండి. నేను అటు సైడ్ అయితే రింగ్ ఇచ్చాను కదా, ఇప్పుడు డబల్ థ్రెడ్లోకి డబల్ థ్రెడ్డింగ్ రావాలి కాబట్టి ఇలా అయితే చేసుకుంటున్నాను. మీరు ఈ వీడియోలో అంటే అంతా ఒకే మోడల్ కాదండి, నేను అది ఎలా గుచ్చుతాను అన్నది మీరు చూస్తేనే కానీ అర్థం కాదు. అందుకనే నేను వీడియోని స్కిప్ చేయకుండా చూడమని అయితే చెప్తున్నాను.
ఇది ఇలా టర్న్ చేస్తూ ఉంటే ఏంటంటే రెండు వైర్లు బాగా కలిసిపోయి సేమ్ మనకి సూది ఎంత కంఫర్టబుల్గా బీడ్స్ గుచ్చుకుంటే బాగుంటుందో అంతకన్నా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. అంటే మనం ఏదైనా మూవీ చూస్తా కూడా గుచ్చేయచ్చు అనమాట. మనకైతే హ్యాండ్కి గుచ్చుకోవడం అయితే ఉండదు. ఇన్ కేస్ మీకు ఒకటి పైకి ఒకటి కిందకి అనిపిస్తే వైరు జస్ట్ ఈ కట్టర్తో ఇలా కట్ చేస్తే సరిపోతుందండి. మీ దగ్గర సిజర్ ఉంటే సిజర్తో కట్ చేసేయచ్చు. చూసారు కదా నేను బీడ్స్ అయితే ఎలా ఎక్కిస్తున్నాను. నేను ఏంటంటే నా హ్యాండ్కి తగ్గట్టుగా ఫస్ట్ నేను 30 బీడ్స్ అయితే ఎక్కిస్తున్నానండి. 30 బీడ్స్ ఎక్కించిన తర్వాత మళ్ళీ వీటిని ఏం చేస్తానో చూడండి. ఇంకోండి 30 బీడ్స్ ఎక్కించి ఇప్పుడు నేను ఏంటంటే ఇక్కడ థ్రెడ్ అనే దాన్ని కట్టర్ యూస్ చేసి కట్ చేసేస్తున్నాను. ఇలా ఎందుకు కట్ చేస్తున్నానంటే నేను ఏంటంటే ఇప్పుడు ఈ 2 థ్రెడ్స్ ఉన్నాయి కదండి, ఈ 2 థ్రెడ్స్కి ఒక థ్రెడ్కి 2 డీడీ బాల్స్, ఇంకొక థ్రెడ్కి 2 డీడీ బాల్స్ వేస్తానండి. ఎందుకంటే నేను అనుకున్న డిజైన్ రావడానికి అనమాట. అంటే మనకి బ్లాక్ బీడ్స్ కన్నా గోల్డ్ బాగా కనిపించాలన్న ఉద్దేశంతో నేనైతే ఇలా చేస్తున్నానండి. గైస్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ కామెంట్ చేయండి. మీకు చూసారు కదా, ఇది ఇన్ కేస్ ఎక్కకపోతే అలా కట్టర్ యూస్ చేసి అక్కడ జస్ట్ ఇలా అంటే కనుక ఇది చాలా ఈజీగా అయితే ఎక్కుతుందండి. ఇంకోండి డీడీ బాల్స్ అయితే ఎక్కిస్తున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి. నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయకండి కాదు చెయ్యండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి గైస్. నేను ఇందులో మీకు ఇంకా హండ్రెడ్స్ ఆఫ్ మోడల్స్ అయితే పెడతానండి. బ్లాక్ బీడ్స్ కూడా మీకు ఇంకా 2 గ్రామ్స్లో 3 గ్రామ్స్లో కూడా కావాలంటే కింద కామెంట్ చేసి పెట్టండి. మీరు అడిగిన ప్రతిదీ నేనైతే చేస్తాను నాకు వీలైనంత వరకునే. చూసారు కదా డీడీ బాల్స్ ఒక థ్రెడ్కి ఎక్కించానండి. మళ్ళీ ఇంకొక థ్రెడ్కి అయితే ఎక్కించి ఇక్కడ మనమైతే ముడి అనేది వెయ్యాలండి. నేను ఇక్కడ అదే మొబైల్లో షూట్ చేస్తాను. మొబైల్లోనే నేను ముడి వేసేసాను, షూట్ చేస్తున్నాను అనుకున్నాను, కానీ అది షూట్ అవ్వలేదు, ముడి అనేది మిస్ అయింది. దీని తర్వాత మళ్ళీ 3 డీడీ బాల్స్ ఎక్కించిన తర్వాత నేను మళ్ళీ ఆ ముడి అనేది చూపించాను. ఆ ముడి ఎలాగేస్తానో కూడా మీకు చూపిస్తాను, వివరంగా చూడండి. చూడండి మళ్ళీ దీనికి నేను 3 బాల్స్ చూడండి. ఇక్కడ ఇప్పుడు ఆల్రెడీ మరి కట్ చేస్తాం కదా, ఇప్పుడు ఏంటంటే ఈ 2 థ్రెడ్స్ని తీసుకుని అంగోండి వైర్ అనేది గుచ్చి వీటికి మనం 3 అంటే నేనంటే 3 ఇస్తున్నానండి. ఇన్ కేసు మీరు కొంచెం పర్లేదు అమౌంట్ పెట్టగలము అనుకున్నారనుకోండి, 3 గ్రామ్స్ 2 గ్రామ్స్ ఎఫర్ట్ చేయగలిగితే జస్ట్ 1 బీడ్స్ కానీ 2 బీడ్స్ కానీ మధ్యలో అంటే బ్లాక్ బీడ్స్ ఇచ్చుకుంటే సరిపోతుంది. నేను త్వరలో ఆ వీడియోస్ కూడా పెడతాను. ఇదేంటంటే జస్ట్ మనకి హ్యాండ్ మీదకి వచ్చేలాగైతే నేను డిజైన్ చేశాను అనమాట. 1 గ్రామ్లో కదా, అంటే చిన్న బడ్జెట్ నుంచి స్టార్ట్ చేద్దామని చెప్పి నేను చిన్న బడ్జెట్ నుంచి అయితే స్టార్ట్ చేశాను. మీకు ఇన్ కేస్ ఆ కట్టర్ లేకపోతే ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లో సూది ఉంటుంది, లేకపోతే సేఫ్టీ పిన్ ఉంటుంది కదండి, ఆ సేఫ్టీ పిన్తో కూడా ఈ వైర్ అనేది లూజ్ చేసుకోవచ్చు. ఈ తలనొప్పి అంతా ఎందుకు అనుకుంటే మీరు జస్ట్ సూది యూస్ చేయొచ్చు. అంటే ఇలా చేసేటప్పుడు అండి సూది ఎక్కించడం చాలా కష్టం అండి. ఈ బీడ్స్ ఎక్కించడానికి చాలా సన్నని సూది వాడాలి. నేను వాడడానికి మెయిన్ రీజన్ కూడా అదొకటండి. ఇవైతే పర్వాలేదు, జస్ట్ మన సూది పెట్టి లాగేసినా అది ఎక్కేస్తుంది, మనం తెంచేసుకోవచ్చు. అదే సూది అనుకోండి మనకు అలాగ అవ్వదు. అందుకనే 3 బ్లాక్ బీడ్స్ ఎక్కించిన తర్వాత నేను మళ్ళీ ఇంకొక 2 డీడీ బాల్స్ అయితే ఎక్కిస్తున్నానండి. చూడండి, ఇదిగోండి 2 వేసాను కదా, నేను 3 వేస్తానని చెప్పాను కదా, 3 వేసాను. అదిగోండి 2 ముళ్ళు వేస్తున్నాను. ఏంటంటే అవి జరిగిపోకుండా ఉంటాయండి. ఇవి గోల్డ్ కదండి, మనం చేసేది కూడా చాలా పర్ఫెక్ట్గా చెయ్యాలి, చాలా శ్రద్ధతో చెయ్యాలండి. ఇవి కింద పడిపోయినా కూడా త్వరగా కనిపించవు, మిస్ అయిపోతాయి. నేను ప్రతిదీ జాగ్రత్త కూడా చెప్తున్నాను. ఇలా సెపరేట్గా తీసుకుని పిల్లలు అది ఇంట్లో ఉన్నప్పుడు ఇలాంటి పనులు అయితే పెట్టుకోకండి. వాళ్ళని ఎవరికైనా అప్పగించి చూస్తారు అనుకుంటేనే మీరు చెయ్యండి. ఎందుకంటే పిల్లలు వచ్చేసి కొంచెం ఏమన్నా కదిపారు అనుకోండి, ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్ చేశాను. సడన్గా మా బాబు వచ్చాడు, మా బాబు వచ్చి జస్ట్ ఒకటి ఎతికి అది ఎతికేసరికి అంటే మళ్ళీ గదంతా తుడిచి చేసేసరికి చాలాసేపు అయిపోయింది. నేను ఆ ముడి మీకు తెలియాలని చెప్పేసి 2 టైమ్స్ వీడియో అయితే చూపిస్తున్నానండి. నెక్స్ట్ మళ్ళీ 3 గ్యాప్ ఇచ్చాను కదా, సేమ్ మళ్ళీ మనం 3 బాల్స్ అయితే తీసుకోవాలండి. బ్లాక్ బీడ్స్ తీసుకుని 3 అయితే పెడతాము. 3 పెట్టిన తర్వాత మళ్ళీ సేమ్ అలాగే రిపీట్ చేసుకుంటా ఆ 20 డీడీ బాల్స్ అంటే మీకు అర్థమవుతుంది. 4 5 20 కదండి, 5 అలా 5 లైన్స్ వస్తాయి అన్నమాట. అంటే 4 + 3 మళ్ళీ 4 3 4 3 4 3 4. నెక్స్ట్ వచ్చేసి నేను ఇటువైపు 30 బాల్స్ అయితే ఇచ్చాను కదండి, అదే 30 బ్లాక్ బీడ్స్ ఇచ్చాను కదండి. ఎక్కువ బ్లాక్ బీడ్స్ డీడీ బాల్స్ అనడం అలవాటు అయిపోయి నాకు అలాగ వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, 5 నేను చూపించాను. చూస్తుంటే మీకే అర్థమవుతుందండి, మెరుస్తూ ఉంటుంది, గోల్డ్ షైన్ గోల్డ్ షైనే. మీ లేవు మీ దగ్గర లేదంటే మీరు ఏమన్నా ఫ్యాన్సీలో ట్రై చేస్తానంటే ఇలా కూడా ట్రై చేయొచ్చు. అంటే మీరు బంగారంతో ట్రై చేయాలనుకుంటే మాత్రమే నేను ఇలా అయితే సజెస్ట్ చేస్తున్నాను. 1 గ్రామ్ గోల్డ్ అని చెప్పి, అంటే మిడిల్ క్లాస్ వాళ్ళన్నా చేసుకోవచ్చు, ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే చాలా బాగా పర్ఫెక్ట్ అవుతుందండి. మీ ఫ్రెండ్స్ అందరూ కలిసి ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకున్న మీ అమ్మాయి ఫ్రెండ్ ఉందనుకోండి, ఇలా బ్రాస్లెట్ చేసేవ్వండి, అదిరిపోతుంది, లైఫ్ లాంగ్ ఉండిపోతుంది. నేను ప్లాన్ చేస్తే అలాగే ప్లాన్ చేస్తాను. హుక్కు పెట్టి దానికి నాకు ఎంత వీలైతే అన్ని ముళ్ళు అయితే వేసేస్తానండి. వీడియో అయితే అయిపోయింది అనుకోకండి, దీని లాస్ట్లోనే చిన్న ట్విస్ట్ ఉంటుంది. అంటే ఇప్పుడు ఆ ముళ్ళన్నీ వేస్తాం కదండి, ఇది నైలాన్ థ్రెడ్ కదా, మనం ముళ్ళు వేసినా ఇది జారిపోతుంది. జారిపోకుండా ఏం చేయాలో కూడా నేను చూపిస్తాను చూడండి. అందుకేనండి వీడియో స్కిప్ చేయకుండా చూడడం అనేది, మీరు చేసుకున్నది సేఫ్టీగా ఉండడం కూడా అంతే ఇంపార్టెంట్. అందుకనే నేను వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడమంటాను. చాలా ముళ్ళు అయితే వేసానండి, దగ్గర దగ్గరగా నేను ఒక 9 ముళ్ళు వేసాను. కొంచెం థ్రెడ్ వదులుకుని కట్ చేస్తాను చూడండి.
కొంచెం థ్రెడ్ వదిలి కట్ చేస్తాను. ఆ కొంచెం థ్రెడ్ ఎందుకు వదిలాను అనుకుంటున్నారు? ఇప్పుడు ఏంటంటే ఇవి జారిపోతూ ఉంటాయి కదండి, జారిపోకుండా ఉండడానికి నేను ఏం చేస్తాను మీరు ఏమైనా గెస్ చేయగలరా? ఏంటి కూడా వీడియో చెప్తే గెస్ చేయమంటుంది. కాదండి, ఊరికే మరి ఏం చేయను. నెక్స్ట్ ఏంటంటే అగ్గిపుల్ల తీసుకోండి. దీనికి మళ్ళీ మనం కొవ్వొత్తి, నెక్స్ట్ వచ్చేసి అగరొత్తి ఏం వెలిగించకలేదు, పెద్దది ఏం కాదు కదా, చిన్నదే కదా. జస్ట్ అది అంటుకుపోయినప్పుడు జస్ట్ ఊదేస్తే సరిపోతుంది. ఇంకోండి రింగ్ సైడ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఏంటంటే హుక్ సైడ్ కూడా సేమ్ అలాగే చేస్తాను చూడండి. ఇదిగోండి రింగ్ సైడ్ ఏమో ఒక అగ్గిపుల్ల యూస్ చేశానండి, హుక్ సైడ్ ఏమో ఒక అగ్గిపుల్ల యూస్ చేస్తున్నాను. మ్యాచ్ బాక్స్ అండి. నాకు ఇంగ్లీష్ వచ్చండి, కానీ అంటే మా అందరికీ అర్థం అవ్వాలని చెప్పి తెలుగులోనే ఎక్కువ మాట్లాడతాను. నేను తెలుగు అమ్మాయిని అందుకని. చూసారు కదా, పర్ఫెక్ట్గా అయిపోయింది కదా. ఇప్పుడు ఇది మనం చేసే పద్ధతి పర్ఫెక్ట్గా ఉండాలని నేను అనుకుంటాను. ఇప్పుడు దీన్ని నా హ్యాండ్కి పెట్టుకుని చూపించిన మీకు చూపిస్తాను, అది కూడా చూడండి. మరి ఇంతలా చేశాను, మీ హ్యాండ్కి పెట్టుకుని చూపించకపోతే ఎలాగా? చూడండి ఎంత పర్ఫెక్ట్గా సరిపోయిందో. మీరు ఏమంటారు? మా సైడ్ బ్రాస్లెట్ కాకుండా మండగొలుసు అంటారండి. ఇంకా ఏమన్నా పేర్లు ఉంటే కింద కామెంట్ చేసి చెప్పండి నాకు. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉంది, ఒకే ఒక్క గ్రామ్లోనండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నేను నెక్స్ట్ ఇంకా ఇంకా మోడల్స్ అయితే మీకు త్వరలోనే పోస్ట్ చేస్తాను. ప్లీజ్ నన్నైతే సపోర్ట్ చేయండి. చూసారు కదా ఎంత బాగుందో. ఇన్ కేస్ మీకు ఏమైనా ఇంకా ఎక్కువ గ్రామ్స్లో కావాలంటే కింద కామెంట్ చేసి పెట్టండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి.